Hi friends, welcome to Smart Kitchen. Friends, ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి chicken biryani అండి. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ chicken biryani ఎలా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం smart kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడం కోసం నాకు సపోర్టివ్గా ఉంటుంది. మీ సపోర్ట్ నాకు కావాలండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోనైతే మనము స్టార్ట్ చేద్దామండి. ఒక మిక్సింగ్ బౌల్లో 2-3 సార్లు బాగా నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ ముక్కలు తీసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ అనేవి మనకు నార్మల్ సైజ్ కంటే కొంచెం పెద్ద సైజ్ కట్ చేసుకోవాలి. ఈ సైజ్ ఉంటే మనకు బిర్యానీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల కారం పొడిని, ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడిని, 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని, 2 టేబుల్ స్పూన్ల ఉప్పుని, ఒక 2 పచ్చిమిర్చి చీలికలను, ఒక 2 బిర్యానీ ఆకులను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ముక్కలకి మసాలాలు అన్నీ బాగా పట్టే విధంగా మనము కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో ఒక అరకప్పు వరకు గట్టి పెరుగుని వేసుకోవాలి. అదేవిధంగా అరచెక్క నిమ్మరసాన్ని మనము వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనము బాగా కలుపుకోవాలండి. మసాజ్ చేసుకుంటూ బాగా చికెన్ ముక్కలకు పట్టే విధంగా మనము కలుపుకోవాలండి. ఇప్పుడు వీటిని మనము ఒక అరగంట నుండి గంట సేపు మనము మ్యారినేట్ చేసుకోవాలండి. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్, అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మనము ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో నేను 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నా అండి. మంచి క్వాలిటీ రైస్. ఇప్పుడు వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని మనము అర్ధ గంట లేదా ఒక గంట సేపు మనము నానబెట్టుకోవాలండి.
ప్రతి ఒక్కరికి నచ్చి మెచ్చే చికెన్ బిర్యానీని మనము ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో 2 లీటర్ల వాటర్ పెట్టి మనము ఒక గంట సేపు నానబెట్టుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఇందులో హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలండి. చెక్క, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాజిపత్రి, హోల్ బిర్యానీ మసాలా అనేది వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అనేది వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆయిల్లో మనకు చికెన్ ముక్కలు అనేవి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి అండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైన మనం మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు మనము చికెన్ అనేది ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనము ఇది ఉడికే లోపల మనము రైస్ అనేది ప్రిపేర్ చేద్దామండి. ఇప్పుడు 2 లీటర్ల వాటర్లో నేను హోల్ బిర్యానీ మసాలా అనేది వేసుకున్నా అండి. అదేవిధంగా 2 బిర్యానీ ఆకులను వేసుకొని ఒక 3 పచ్చిమిర్చి చీలికలను వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకొని రైస్ అనేది వేసుకొని మనకు కనీసం 40 నుండి 50% వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా మనకు 50% ఉడికితే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక 2 విజిల్స్ తర్వాత చికెన్ అనేది 60% వరకు ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందులో ఉడికించుకున్న బాస్మతి రైస్ని లేయర్ లేయర్గా మనము వేసుకోవాలండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లోనే ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో ఫ్రై ఆనియన్స్, అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక లేయర్ పాటు మనము రైస్ వేసుకోవాలండి.
ఈ విధంగా మనము వేసుకుంటే ఇంట్లోనే మనము chicken biryani అనేది చేసుకుంటే ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారండి. మరొక్కసారి మనము ఫ్రైడ్ ఆనియన్స్ అదేవిధంగా కొత్తిమీర వేసుకొని మరొక లేయర్ పాటు మనము రైస్ అనేది వేసుకుందామండి. ఈ రైస్ అనేది మనకు ముగ్గురు నుండి నలుగురు ఈజీగా తింటారండి. గట్టిగా తినాలనుకుంటే ఇద్దరు మాత్రం తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్ అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేసుకొని పైన మనము ఫుడ్ కలర్ వేసి సాఫ్రాన్ కలర్ లేదా మనకు ఫుడ్ కలర్ వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు మనము బిర్యానీ అనేది దమ్ చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు మనము బిర్యానీని దమ్ చేసుకుందామండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు మీ ఫ్యామిలీతో ఈ బిర్యానీ రెసిపీని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ప్రెషర్ అంతా తీసేసి ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. అదేవిధంగా అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, మనకు బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. నేను వేడిగా ఉన్నప్పుడే వీటిని తీస్తున్నా కనుక కొంచెం మెత్తగా అనిపిస్తుంది. అదే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనకు బాగా చల్లారిన తర్వాత బిర్యానీ అనేది పొడి పొడిగా ఉంటుంది. కనుక మీరు హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేస్తే బిర్యానీ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఈ బిర్యానీ రెసిపీని చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇవాల్టి వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చిన్నలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరికి నచ్చే మెచ్చే బిర్యానీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం స్మార్ట్ కిచెన్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ యొక్క లింక్ ఇచ్చాను, మీరు ఫాలో చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలండి. అంతే ఫ్రెండ్స్, chicken biryani అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends. Next వీడియోలో కలుద్దాం. Bye bye.